Hey guys, welcome back to Munna Snakes ever YouTube ఛానల్లో మీ స్వాగతం. ఈరోజు నేను ఫైనల్లీ వచ్చేసిన కొన్ని స్నేక్స్లను తీసుకొచ్చిన రిలీజ్ చేయడానికి. So Indian spectacled venomous cobra snakes 4 snakes ఉన్నాయి, చాలా బుసలు కొడుతున్నాయి చూడండి. సో ఇండియన్ ఫర్ ఇది rat snake, checkered keelback, checkered keelback, దీంట్లో కూడా చెక్కెడ్ కిల్ బ్యాక్ ఉంది. సో ఈ స్నేక్స్లను అయితే ఇప్పుడు నేను రిలీజ్ చేస్తాను. ఓకే, ఫస్ట్ నేను ఇండియన్ ర్యాట్ స్నేక్స్ని అయితే రిలీజ్ చేస్తాను. చూడండి దీంట్లో ఉంది అన్న ఇట్లా దగ్గరికి క్లియర్ ద్వారా నాకు. సో ఒకటి ఇండియన్ ర్యాట్ స్నేక్, ఇది non venomous non poison. So దీన్ని కూడా నేను ఇప్పుడు దీని ఒక హ్యాబిటేట్ ఏరియా రిలీజ్ చేస్తాను. సో 2 స్నేక్స్ అయితే రిలీజ్ అయిపోయినాయి. చెక్కెడ్ కిల్ బ్యాక్, సో దీన్ని కూడా నేను ఇప్పుడు రిలీజ్ చేస్తున్నాను. ఖరీబా వాటర్ స్నేక్ ఇది కోబ్రా లెక్క కాపీ చేస్తుంది. చూడండి ఇట్లా ముంగట హెడ్ లేపి నడుస్తుంది. సో చెక్కిడికిల్ బ్యాగ్ అని పేరు ఎందుకు వచ్చిందంటే ఈ చెక్కిడికిల్ బ్యాగ్ స్నేక్ పైన చెక్స్ ఉంటాయి కదా, ఈ చెక్స్లని ఏమంటారు అంటే చెక్స్లని చూస్తున్నారా, కెమెరా క్లియర్గా కనిపిస్తుంది కదా చూడండి. ఈ చెక్కిడికిల్ బ్యాగ్ని ఆ చెక్స్ ఉండడం వల్ల దానికి చెక్కిడికిల్ బ్యాగ్ అంటారు. సో ఇది వాటర్లో ఉంటుంది. ఇది నాన్ వెనమస్ నాన్ పాయిజన్. కొంతమంది అంటుంటారు ఈ పాము కరిచిన తర్వాత నష వస్తుంది, నష వచ్చిన తర్వాత మనిషి స్పృహ కోల్పోతాడు అని చెప్తుంటారు కదా, అట్లాంటిది ఏమి ఉండదు. సో ఫ్రెండ్స్, కరిచిన తర్వాత ఏమవుతుందంటే మనిషి భయపడతాడు. భయపడ్డ తర్వాత మనకు బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువైపోతుంది, హార్ట్ బీట్ ఎక్కువ కొట్టుకోవడం వల్ల మనిషి దానివల్లనే భయపడుతుంటాడు. సో భయపడద్దు, టెన్షన్ తీసుకోవద్దు అన్నమాట. ఇది నాన్ వెనమస్ నాన్ పాయిజన్. ఇది ఎక్కువ మట్టుకంటే వాటర్లో ఎందుకు ఉంటుందంటే దీని యొక్క ఇష్టమైన ఆహారము వాటర్లో కప్పలు ఉంటాయి కదా, చిన్న చిన్న కప్పలు, ఆ కప్పల్ని క్యాచ్ చేస్తూ తింటుంది అన్నమాట. అండ్ మళ్ళీ వాటర్లో చిన్న చిన్న ఏంటి జిమ్మ పిల్లలు ఉంటాయి కదా, ఫిష్ బేబీ ఫిష్లను కూడా ఎక్కువ ఇష్టపడుతుంటుంది. సో ఈ స్నేక్స్లను కూడా నేను ఇప్పుడు రిలీజ్ చేస్తున్నాను. ఆల్రెడీ దీంట్లో 2 ఉన్నాయి, ఒక బేబీ ఉంది, ఒకటి మామూలుగా బిగ్ ఉంది.
సో చూడండి, ఇదిగో బేబీ స్నేక్ దగ్గరికి రానా, ఇదిగో బేబీ స్నేక్, బేబీ స్నేక్, ఇదిగో బేబీ స్నేక్. ఇదిగో కోబ్రా స్నేక్ లెక్క హెడ్ ఎట్లా పైకి లేపింది చూస్తున్నారా? ఇదిగో చూడండి, దీని యొక్క మూమెంట్ అట్లా ఉంటుంది అన్నమాట. అంటే ఇది ఎందుకు లేపుతుంది అంటే దీని ముంగట ఏదైనా చిన్న జీవి వచ్చిందనుకో దీన్ని చూసి భయపడాలని. సో అది హెడ్ పైకి లేపి నడుస్తుంటుంది అన్నమాట. ఇక చూడండి, ఇట్లా లేచి చూస్తుంది అన్నమాట, ఎవరు వస్తారు ఎవరు వస్తలేరు. ఫస్ట్ ఇది అలర్ట్ అయిపోతుంది. ఆ పాములకు కూడా భయమే, నన్ను ఎక్కడ చంపేస్తారేమో. సో దీంట్లో కూడా చాలా బిగ్ సైజులో ఉంది. ఇది కూడా చెక్కెడ్ కిల్ బ్యాకే. సో దీన్ని కూడా నేను ఇప్పుడు రిలీజ్ చేస్తాను. చూడండి, వామ్మో కోబ్రా స్నేక్ లెక్క ఉంది చూడండి. అమ్మాయి కరిస్తే కనుక ఓ my God. చూడండి ఇది ఎట్లుంది. ఖరీబా जो भाई कैसा दिख रहा देखो, साला टाइगर दिख रहा देखो, टाइगर. खरीबा खरीबा. So Indian spectacled venomous cobra, ఇప్పుడు దీన్ని కూడా నేను ఇప్పుడు రిలీజ్ చేసేస్తున్నాను. ఏయ్ ఏయ్. సో చూస్తున్నారా, దీన్ని అయితే మేము ఇప్పుడు రిలీజ్ చేసేసినాం. చలో రైట్, బాయ్ బాయ్. వెళ్ళిపోతుంది దాని యొక్క హ్యాబిటేట్ ఏరియాలోకి. సో నువ్వు కూడా వెళ్ళిపోతే బాగుంటుంది. ఓ my God, మిమ్మల్ని కూడా ఎడిసే పెట్టేస్తా. ఆగు ఆగు ఆగు. ఓ ఓ my God, చిన్న ప్లాస్టిక్ ఉంది. हेलो, हाँ बोलो बोलो। ठीक है ठीक है ठीक है, मैं कॉल बैक करता हूँ, मैं थोड़ा सांपा छोड़ रहा हूँ ना।
चल आमने सामने हमको ले कैच कर आमने। पीछे से डब्बा निकाल दो जी भाई उधर। సో స్నేక్స్లో అయితే ఇప్పుడు రిలీజ్ చేసేస్తాను. చలో వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో, చలో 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 చలో, బాయ్ బాయ్. साला सांप बाथरूम करा सर। Oh my God. Oh. So okay, మీకు మీ యొక్క హ్యాబిటేట్ ఏరియాలోకి తీసుకొచ్చిన రిలీజ్ చేయడానికి. ఓకే వెళ్ళిపోండి. చల్ బేటా చల్ చల్ చల్, right right, bye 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 bye. उसको निकालो।
చలో వెళ్ళిపో బేట, వెళ్ళిపో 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 వెళ్ళిపో. तुम्हारे को भी छोड़ देते, आज़ाद कर देते। चलो राइट राइट, बाय बाय।